కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారి రచనల్లో పరమాత్మ దేవుళ్ళు మనము అనే గ్రంథాన్ని చదువుకుంటున్నాము. జైన మతం గురించినటువంటి వివరాలు మనం తెలుసుకుంటున్నాము. జైన మతం జినుడు అని అతనికి జయించినవాడు అంటే వైరాగ్యం కలిగిన వాడు అని చెప్పి అతనికి పేరు వచ్చి ఆయనకే మహావీరుడు అనే బిరుదు కూడా ఉందని, ఆ జినుడు చెప్పినదే జైన మతం అని చెప్పి తెలుసుకున్నాం మనం. అలాగే వీళ్ళకి రెండే రెండు శాఖలుంటాయి, దిగంబరం, శ్వేతాంబరం అంతే. ఆ రెండు శాఖలు జైన మతంలో ఉంటాయి. బురద నీరు కలిసిపోయి ఉన్నాయనుకోండి, అది బద్ధజీవుల స్థితి అంటే సంసార స్థితి అని చెప్పి జైన మతంలో అంటారని. ఇండుపు గింజ గంధాన్ని అరగదీసి ఆ బురద నీటిలో కలిపామనుకోండి, బురదంతా అడుక్కి చేరిపోయి స్వచ్ఛమైన నీరు తేలుతుంది కదా. ఇది వీరి యొక్క సాధన దశ అని తెలుసుకున్నాం. అలా కాకుండా నిర్మలమైన స్ఫటిక పాత్రలో ఆ నీరు పోసామనుకోండి, అదే మోక్ష దశ. మోక్షం అంటే పై పైకి పై పైకి వెళ్ళడమే అని అంటారు తప్ప ఇంకా దాన్నేం వివరించరు. అంతేకాకుండా జైనం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, కావచ్చు, కాకపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనే చెప్తుంది తప్ప ఇది ఖచ్చితంగా ఇలాగా అని చెప్పదు అని తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏడవ అధ్యాయంలో రఘురామయ్య గారు, శకుంతలమ్మ గారు జైనం బౌద్ధంలో మిగిలిపోయినటువంటి విషయాల గురించి ఒక పుస్తకంలో చదువుకుంటున్నట్టుగా మనకి కొన్ని వివరాలు అందించారు మన ఆచార్యులు. ఈలోపుగా మిగతా పురుషోత్తం గారు, అవధాని గారు, శాస్త్రి గారు, నూనె గారు అందరూ వచ్చేసారు. అందరూ వచ్చాక ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. ఆ వచ్చిన వారందరినీ కూడా ఆ భార్యాభర్తలిద్దరు కూడా పలకరించారు. రెండన్నయ్య గారు రండి, ప్రయాణం సుఖంగా జరిగిందా? సుబ్రహ్మణ్యం, ఈ నాలుగు రోజులు నువ్వైనా ఓ మారు రావచ్చు కదరా. అవధాని గారు, పిల్లలు బాగున్నారా? శాస్త్రి గారు ఆరోగ్యంగా ఉంటోందా? అందరూ అందరితోనూ గబగబా హడావుడిగా మాట్లాడేసుకున్నాక అతిథి మర్యాదలైనాక కూర్చున్నారు. ఒక అరస్రోత తక్కువ అన్నారు పురుషోత్తం గారు. అరస్రోత ఏమిటి అన్నారు డాక్టర్ నూనె. వినీత విషయం రా నవ్వుతూ అన్నారు శకుంతలమ్మ గారు. అంతలోనే అమ్మమ్మ అంటూ లోపలికి వచ్చింది వినీత. అదేమమ్మా అప్పుడే వచ్చేసావు స్కూల్ నుంచి అడిగారు శకుంతలమ్మ గారు. స్ట్రైక్ అంట, అందరినీ వెళ్ళిపోమన్నారు అంటూ జోళ్ళు విప్పకుండానే స్కూల్ బ్యాగ్ తీయకుండానే అమ్మమ్మ ఒళ్ళోకి చేరింది. అదేంటమ్మా చిచి లేలే, జోళ్ళు విప్పి బ్యాగ్ పెట్టేసి బట్టలు మార్చుకునిరా అన్నం తిందుగాని అన్నారామె. అబ్బా ఇప్పుడు వద్దు, కాసేపు పోయినాక మార్చుకుంటాలే అంటూ బద్ధకంగా అమ్మమ్మ ఒళ్ళో సగం, సోఫాలో సగం పడుకుని దొర్లింది. రోజులా ఎక్కువసేపు స్కూల్లో లేవుగా, ఏం అలసిపోయినావేంటి అంత దొరలకులే అదిలించారు ఆమె. ఎందుకైనా మంచిదని ఒళ్ళు చూశారు. ఏమీ వేడిగా లేదు. ప్లీజ్ అమ్మమ్మ ప్లీజ్, తర్వాత తిప్పుతాగా షూసు అంటూ ఒళ్ళోనే పడుకుని అందరి వైపు చూడసాగింది. ఇది తమోగుణ ప్రభావం అన్నారు పురుషోత్తం గారు. ఒక బద్ధకం, చేయవలసిన పని చేద్దామనే తొందర లేకపోవడం, చేసే పనిలో అనవధానత అంటే అటెన్షన్ లేకపోవడం, ఇవన్నీ తమోగుణం ప్రభావాలన్నమాట. ఈ ప్రకృతి వలన ఈ గుణం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వస్తూ ఉంటుందంటే ఇది లేనప్పుడు ఇంకేం గుణం ఉంటుంది? రఘురామయ్య గారు అడిగారు. చేయవలసిన పనిని చేస్తూనే దానితో పాటుగా ఆ పని చేద్దామా, ఈ పని చేద్దామా, ఇలాగూ చేద్దామా, అలాగూ చేద్దామా అంటూ చంచలత్వంతో పాటే కాస్త కోపం, కామం ఇవన్నీ ప్రకో ప్రకోపించవచ్చు ఒక్కొక్కసారి. దీనిని రజోగుణ ప్రభావం అంటారు. ఏదైనా మంచి పని చేయడంలో బుద్ధి ప్రవేశించి నిశ్చయంగా చేస్తూ ఉంటేను, లేదా చదువుతున్న విష చదువుతున్నా వింటున్న విషయాలు స్పష్టంగా అర్థమవుతూ ఉంటే దానిని సత్వగుణ ప్రభావం అంటారు. ఈ మూడు మారి మారి వస్తూ ఈ ఆత్మని బంధిస్తున్నాయి అని కపిల మహర్షి సిద్ధాంతం. దీనినే సాంఖ్యం అని కూడా అంటారు. ఇవి గుణాలంటున్నారు. గుణములు అంటే వీడు మంచివాడు, చెడ్డవాడు, పాలు తెల్లనివి తీయగా ఉంటాయి అనేవి కదా. అలాంటివి ఈ ఆత్మని బంధించడం ఏమిటి? వాటి యందు వ్యామోహం కలిగించి బంధిస్తాయి అని అర్థమా? శాస్త్రి గారు అడిగారు. కాదు కాదు, సాంఖ్యుల సిద్ధాంతంలో గుణములు అంటే అలాంటి గుణాలు కావు. గుణములు అంటే త్రాళ్ళు అని కూడా అర్థం ఉంది. ఈ పురుషుణ్ణి అంటే ఆత్మని త్రాళ్లతో కట్టేసేవి ఈ గుణములు అని కపిల మహర్షి ఉద్దేశం. ఈ కపిల మహర్షి కూడా ఆ బుద్ధుడు మహావీరుడు లాగే తపస్సు చేసి సాక్షాత్కరించుకున్నదేనా సిద్ధాంతం? డాక్టర్ నూనె గారు కాస్తంత సిద్ధాంతంపై నిరాదరం చూపిస్తూ అడిగారు. అసలు ఈ సాక్షాత్కారం అంటే ఏమిటి? అది ఎలా వస్తుందండి పురుషోత్తం గారు? అడిగారు రఘురామయ్య గారు. ఇది వివరించాలంటే కొంచెం ఎక్కువసేపే పడుతుంది, కాస్త సావధానంగా వినండి. ప్రత్యక్ష జ్ఞానం అంటే మీ అందరికీ తెలుసుగా. ఆధ్యాత్మికమైన విషయాలు ప్రత్యక్షంలోకి వస్తే దానికే సాక్షాత్కారము అని జనరల్గా వాడుక. ఆధ్యాత్మిక విషయాలంటే ఈ భౌతిక విషయాల కంటే విలక్షణమైనది, చైతన్యము అని పేరు తెచ్చుకున్నది అయిన ఆత్మ విషయం అని అనుకోండి. మరికొందరు పరమాత్మ విషయం అని అంటారు. అలాగూ అనవచ్చు, తప్పేం లేదు.
అంటే బుద్ధుడికి భౌతిక విషయాలతో పాటు ఆత్మ విషయాలు కూడా శూన్యము అని సాక్షాత్కరించిందని, మహావీరుడికి ఆత్మ భౌతిక విషయాల్లో ఎలా బందీ అయి ఉన్నది సాక్షాత్కరించిందని అర్థమా? ఇంచుమించు అంతే. ఇంద్రియ అతీత ప్రత్యక్ష జ్ఞానమే సాక్షాత్కారము అని అనవచ్చు. అయితే మానసిక ప్రత్యక్షమే సాక్షాత్కారము అని కొందరి అభిప్రాయం అయితే, మనస్సు సంబంధం కూడా పోయిన తర్వాతే సాక్షాత్కారం లభిస్తుంది అని మరికొందరి అభిప్రాయం. అసలు ఇలాంటి సాక్షాత్కారం కావాలని ఎందుకు కోరిక కలుగుతుంది? రెండు కారణాలు. ఈ కనిపించే ప్రపంచం వెనకని ఏదో అద్భుత శక్తి దాగి ఉంది అనే అనుమానం కలిగి కానీ, లేదా దాగి ఉన్న దాని పేరు భగవంతుడని పెద్దలు అంటున్నారు కనుక అదేదో తెలుసుకోవాలి అనే తీవ్రమైన కాంక్ష, పట్టుదల కానీ మొదటి కారణం. ఈ పట్టుదల కానీ మొదటి కారణం. ఈ ప్రపంచపు లేదా సంసారంలో ఉన్న దుఃఖంతో విసిగి వేసారిపోయి దీని నుంచి విముక్తి పొందడానికి మానవుడికి కలిగే తీవ్ర నిర్వేదమే రెండో కారణం. ఇంకే కారణం చెప్పినా ఈ రెండిట్లో ఏదో ఒక దానిలోకి సర్దుకుపోవాల్సిందే. యోగులు తపస్సు చేసి అద్భుత శక్తులు సంపాదిస్తారు అంటారు కదా, అది సాక్షాత్కారం వల్లనే వస్తుందా? సాక్షాత్కారం అంటే అలాంటి ఇంద్రజాలం విషయంలో మనం తీసుకోము. ఆ అద్భుత శక్తుల వలన ఆ సాధకుడికి శక్తి, సౌఖ్యం, విజ్ఞానం పెరుగుతాయి. అంతేకాని అవి ఒకానొక పరిధిని దాటి మరి పెరగవు. అంటే ఈ కనిపిస్తున్న ప్రపంచాన్ని దాటి పెరగవు. అలాంటి వారు వాచీలు, విగ్రహాలు, విభూతులు వంటి భౌతిక విషయాలే సృష్టించగలగడం సాధ్యమవుతుంది. మహా అయితే ప్రపంచంలో ఏ మూలేమవుతుంది తెలుసుకోగలరు అంతే. ఏమైనప్పటికీ వారి పరిధి ఈ భౌతిక ప్రపంచమే. అది సాక్షాత్కారం అనిపించుకోదు. దానివలన ప్రయోజనం కూడా ఈ భౌతిక సుఖాలే కనుక అది సకల విధములా త్యాజ్యము. అంటే దాన్ని దూరంగా తోసేయాలి. దానినే కాదు, దానిని ప్రదర్శిస్తున్న వారి వలన కూడా లోకానికి ప్రయోజనం ఇసుమంత కూడా ఉండదు. యజ్ఞయాగాదుల వలన వర్షం కురవడం లాంటివో అవి ఇందులో భాగమే. కాకపోతే మానవ కళ్యాణానికి అవి ఉపయోగపడతాయి అంతే. కళ్యాణం అంటే ఈ మధ్య అందరూ లోక కళ్యాణం కోసం లోక కళ్యాణం కోసం అంటూ తెగ కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే లోకంలో మానవులు సుఖంగా జీవించడానికి పనికి వచ్చే కార్యక్రమములు అని అర్థం. కానీ వీటి ప్రయోజనాలు కూడా భౌతిక పరిధుల్ని దాటడం లేదని ఒకానొక అసాధారణ శక్తి అనుగ్రహించినందువలన సాధించిన ఫలితాలే కానీ అవి ఆధ్యాత్మికం కాదని గుర్తించాలి మనం.
అసాధారణ శక్తి వలన ఫలితాలను సాధించగలిగిన వ్యక్తికి ఆధ్యాత్మికము అంటే ఏంటో సాక్షాత్కారం అయినట్టే కదా. అవనక్కర్లేదు. విద్యుత్ శక్తి వలన వంట వండు వండుకుంటున్నాం కనుక ఆ విద్యుత్ శక్తి లక్షణాలన్నీ ప్రత్యక్షంగా మాకు తెలుసు అని అనగలరా? పోనీ సాధారణ మానవుల కన్నా ఈ అద్భుత శక్తులు పొందిన వారు ఉత్తములు కదా, వారు ఇంకా క్రమక్రమంగా ఆధ్యాత్మిక తత్వాన్ని సాక్షాత్కరించుకోగలరా? ఇక్కడ చిన్న మెలిక ఉంది. సాధారణ మానవుల కన్నా అద్భుత శక్తులు కలిగిన వారు గొప్పవారే. కానీ ఏ విషయంలో? భౌతిక ప్రయోజనాలు సాధించడం విషయంలో మాత్రమే. అయితే అదొక వ్యసనం లాంటిది, అంత త్వరగా వదలదు వారిని. అందుచేత ఆధ్యాత్మిక తత్వాన్ని సాక్షాత్కరించుకోవడానికి అది అన్ని విధాలా వారికి ఆటంకమే. చేపల కంపుకు అలవాటు పడినవాడు మల్లెపూల వాసన తెలుసుకోవడం సులభమా? చేపల కంపు ఎరగని వారు లేదా అంత అలవాటు లేని వారు మల్లెపూల వాసన తెలుసుకోవడం సులభమా? అందుచేత ఏదైనా సృష్టించడము, మనసులో ఏముందో చెప్పగలగడము, ప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందో వివరించగలగడము, రోగాలు నయం చేయగలగడము లాంటి అద్భుత శక్తులు సంపాదించిన వారికంటే అవి సంపాదించని వారికే ఆధ్యాత్మిక తత్వ సాక్షాత్కారం సులభమవుతుంది. ఆధ్యాత్మిక సాక్షాత్కారం పొందినవాడు పొందినవారు ఇంకా భౌతిక ప్రయోజనాలు కలిగించరా? ప్రత్యేకించి కలిగించాలి అని ప్రయత్నం చెయ్యరు. కానీ అతని సన్నిధే, అంటే అతనితో సన్నిహితంగా మెలగడమే సమస్త శుభాలు కలగడానికి కారణమవుతుంది, మూలమవుతుంది. కనుక అన్ని ప్రయోజనాలు ఆటోమేటిక్గా కలిగి తీరుతాయి, అతని ప్రయత్నం లేకుండానే. అన్ని ప్రయోజనాలు అంటే భౌతిక మరియు ఆధ్యాత్మిక రెండూను. భౌతిక ప్రయ ప్రయోజనాల నీచత్వాన్ని అంటే తక్కువతనాన్ని ఎరిగినవాడు కనుక ఆధ్యాత్మిక సాక్షాత్కారం పొందినవాడు ప్రత్యేకించి వాటిని కలిగించాలి అని కోరుకోడు. కానీ ఆధ్యాత్మిక సాక్షాత్కారం లేకుండా ఏవో శక్తులు యోగం చేతో మనసు చేతో సంపాదించిన వాడు భౌతిక ప్రయోజనాల ప్రదర్శనకే ఎగబడి తనకి తన చుట్టూ ఉన్నవారికి కూడా ఆధ్యాత్మిక సాక్షాత్కారపు అవకాశాల్ని తక్కువ చేసేస్తాడు. శుభాలు కలగడం అంటే ప్రతి వ్యక్తికి ఆధ్యాత్మిక సాక్షాత్కారమే చిట్ట చివరి శుభం. ఆ శుభం కలగడానికి అడ్డుపడని భౌతిక ప్రయోజనాల్ని ఇక్కడ శుభములు అని అంటున్నాను. అవన్నీ సాక్షాత్కారం లభించిన వ్యక్తి సన్నిధిలో తప్పక కలుగుతాయి. అయితే ఇంకో విశేషం ఉందిక్కడ. తన దగ్గరికి భౌతిక ప్రయోజనాల కోసం వచ్చిన వారిని చీపో అని అనడు. అల్టిమేట్ శుభం కలగడానికి ఆటంకం కాని మంత్రాలో స్తోత్రాలో చెప్పి వాటిని చదువుకోమంటాడు. అంతే, ఫలితాన్ని భగవంతుని ఇచ్చకే వదులుతాడు. అంటే ఈ ఆధ్యాత్మిక సాక్షాత్కారానికి పరిధులు లేవన్నమాట.
నా ఉద్దేశం భౌతిక ప్రయోజనాలే కలిగించగలరు, లేకపోతే ఆధ్యాత్మిక సాక్షాత్కారమే కలిగించగలరు లాంటి లిమిట్స్ లేవన్నమాట. ఏదైనా సాధ్యమే అన్నమాట. అవును, లిమిట్స్ లేవు. సాధకునికి పరిపూర్ణత వస్తుంది ఇందులో. నైతిక విలువలు అత్యున్నత స్థాయికి చేరుకుంటాయి. ఈ సాక్షాత్కారానికి తృష్ణ ఒకటే చాలదు. కళాతపస్వికి కావలసిన రసాస్వాదన స్వభావము అంటే ఈస్థెటిక్ సెన్స్, వరముల బిగువు, మానసిక నిర్మాణం కావాలి. ఎలా లభిస్తాయంటారు ఇవి? ఉపనిషత్తుల ప్రకారం అయితే భగవద్ అనుగ్రహం ఉండాలి, గురువుగారి ఉపదేశం ఉండాలి, ఆ ఉపదేశాన్ని అనుసరించాలి, సద్గుణములను అలవరుచుకోవాలి, ధ్యానము చెయ్యాలి, యోగం తెలియాలి, ఆత్మవిచారం జరగాలి. వీటిలో ఏ ఒక్కటి కానీ అంతకుమించి ఎక్కువ కానీ ఈ సాక్షాత్కారాన్ని కలిగించగలవట. అదే ఆ ప్రాసెస్ ఏమిటి అని అడుగుతున్నాను, డాక్టర్ నూనె కుతూహలంగా అడిగారు. అంత ఖచ్చితంగా చెప్పడం సాధ్యం కాదు, కానీ ప్రయత్నిస్తాను. సమస్యా పరిష్కారానికి వీలు లేని ఒక సంకుచితమైన మార్గంలోకి మనస్సును తోలి నొక్కిపట్టి ఒక ఉద్రిక్త కలి ఉద్రిక్తత కలిగిస్తే తటాలన సాక్షాత్కారం అవవచ్చునట ఒక సిద్ధాంతం ప్రకారం. గురువు యొక్క నోటి మాట లేక అకస్మాత్ స్పర్శ వలననో చేత వలననో కూడా కావచ్చునట ఇంకో సిద్ధాంతం ప్రకారం. రామకృష్ణ పరమహంస వివేకానందుడికి కలిగించినట్లా? పోనీ అలాగే అనుకోండి, పర్వాలేదు. ఈ దశలు అంటే సాక్షాత్కార దశలని రెండు విధాలుగా వివరిస్తాను చూడండి. మొదటి దశలో చైతన్యం ఒక్కసారి ఉబుకుతుంది పైకి, జైల్లో ఉన్నది బయటికి వచ్చినట్లుగా అనిపిస్తుంది. అంతవరకు తాను కట్టుబడి ఉన్న బంధం తెగిపోతుంది. ఏదో ఒక సంతోషంగా, సుఖంగా, హాయిగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇదొక దశ. ఈ దశ సుమారుగా ఆత్మ పదార్థం జాగృతమైంది అని చెప్పుకోవచ్చు. జాగృతమైందంటే అంతవరకు నిద్రిస్తోందని అర్థం కాదు. మనసు ద్వారా తప్పితే బయట విషయాల్ని గ్రహించలేని నిస్సహాయ స్థితి నుంచి జాగృతమై మనసుతో సంబంధం లేకుండా తనని తాను గుర్తించుకోగల స్థితికి వచ్చిందన్నమాట. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇది మనస్సు, ఇది నేను అనే విభాగం స్పష్టంగా తెలియడం జరుగుతుంది. గాఢ నిద్రలో అనుభవించగలిగిన సుఖశాంతులు జాగ్రత్త అవస్థలో అంటే మేలుకొని ఉన్నప్పుడు అనుభవించగలగడం లాంటిదన్నమాట. గాఢ నిద్రలో మనస్సు ఉండదా? ఉంటుంది, కానీ పని చేయదు కనుక లేనట్టే.
మేలుకొని ఉన్నప్పుడు ఇంద్రియాలు, మనస్సు రెండూ పనిచేస్తాయి. స్వప్నావస్థలో ఇంద్రియాలు పనిచేయవు, మనసు మాత్రం పనిచేస్తుంది. గాఢ నిద్రలో అది పనిచేయదు. మేలుకొని ఉన్నప్పుడే గాఢ నిద్రలో సుఖం అనుభవించగలగడం అంటే మనస్సు ఇంచుమించు మన అధీనంలోకి వచ్చినట్లే. పెంపుడు కుక్క పిల్లని రా పో అంటే అది ఎలా మాట వింటుందో అలా మనస్సు అవుతుందన్నమాట. అలా జాగృతమైన తర్వాత దశ, ఈ దశే ప్రమాదకరమైనది. ఇక్కడే ఇతరులకు వినిపించని శబ్దాలు తాను వినగలగడం, ఇతరులకు కనిపించని వస్తువులు తనకి కనిపించడం, తన ప్రయత్నం లేకుండానే తనకు అది వరకు తెలియని విషయాలు వ్రాయడం. అంటే తాను పెన్ను పట్టుకుని ఉండగా ఎవరో వ్రాయించినట్లు గబగబా వ్రాసుకుని వెళ్ళిపోతాడు, కానీ ఆలోచించి వ్రాయడం ఉండదు. ఇలాంటి శక్తులన్నీ బయలుదేరతాయి. ఈ స్థితిని ప్రమాదకరమైనది అని ఎందుకంటున్నానంటే మానసిక వ్యాధులున్న వారికి ఇలాంటి అనుభవాలే ఎదురవుతాయి. తనది మానసికమైన వ్యాధ లేక ఆధ్యాత్మిక అభివృద్ధ అని ఎప్పటికప్పుడు బేరీజు వేసుకోగలిగిన వేసుకోగలిగిన మానసిక నిర్మాణం చాలా అవసరం. మానసిక వ్యాధి కాదని తెలిసిపోయిన తర్వాత ఈ శక్తుల్ని ప్రదర్శించి అహంకరించి లాభం పొందాలి అని చూసినవాడు ఇక అంతే, అక్కడతో సరి అధ్యాయం. అంటే శక్తులు పోతాయా? పోవు. మరి ముందుకు సాగదు సాధన. అహంకరించడం అంటే గర్వించడం కాదు. నేను నీకు బాగు చేస్తానులే, నేను నీకు ఆ పని చేసి పెడతానులే అని ఇతరులకు ఆశ్వాసన ఇవ్వడము ఇందులో భాగమే. అంత జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ దశలోని వా మరి కాస్త పరిపక్వంగా ఉండే దశ తన ఇష్ట దైవాన్ని లేదా భగవంతుణ్ణి ప్రత్యక్షంగా కళ్ళతో చూసినట్టే ఆంతరంగా గ్రహించడం. అయితే భగవంతుడు లేదా భగవంతుడు లేదా దైవం ఉన్నాడని విశ్వసించని వారికో అని ప్రశ్న వేయవచ్చు మీరు. అలాంటి వారికి కూడా కొన్ని దివ్య రూపాల సాక్షాత్కారం ఇక్కడ ఈ దశలో కలుగుతుందని బుద్ధుడు, మహావీరుడు తపశ్చర్యలలో మనకి తెలుస్తుంది. స్వర్గాది లోకాలని వారు సంబోధికి లేదా కేవల జ్ఞానసిద్ధికి ముందు దర్శించారు అని కదా ప్రసిద్ధి. అయితే ఆ తర్వాత దశలోనో ధ్యానం పోతుంది. దృశ్యాలు, శబ్దాలు, ఇదివరకటి శక్తులు ఏమీ ఉండవు. ఆ భగవంతుడు అదృశ్యమైపోతాడు. తన నీచత్వం, తక్కువతనం బాగా గోచరిస్తాయి. నాలాంటి వారికి సాక్షాత్కారం లభిస్తుందా? లభించదు అనే నిర్వేదము, నిరాశ ఒక్కసారి మీద పడతాయి. పాపకర్మలన్నీ తిరిగి మీద పడిపోతున్నాయేమో అనిపిస్తుంది.
నిజానికి ఇది ప్రక్షాళన దశ. క్రమంగా ఈ దశ పరిపక్వమవుతున్న కొద్దీ ఆర్తి పెరుగుతుంది. ఇది వరకు స్వల్ప సమయం అనుభవించిన సుఖము భగవంతుని సన్నిధి మరల మరల అనుభవించాలనే కోరిక కలుగుతుంది. ఆ కోరిక తారాస్థాయికి చేరుకోగానే చివరి దశ కలుగుతుంది. అదే ఆధ్యాత్మిక పరిణయం అంటారు. దీనినే మన వారు దేవుడికి కళ్యాణం చేయించుకోవడంతో ఉత్సవాల ముగింపు ఉండాలి అని సింబాలిక్గా చెప్తారు. చాలా అద్భుతంగా ఉంది, మరి కొంచెం వివరించండి ప్లీజ్, ఇంకా వినాలనుంది అన్నారు డాక్టర్ నూనె. చెప్తాను, కానీ ఎంత చెప్పినా దానిని అనుభవించిన ఆనందం మీరు పొందాలి, అప్పుడు కదా సార్థకత. అయినా వినండి, వినడంలోనూ బోలెడు ఆనందం ఉంది. సాక్షాత్కారానికి సిద్ధపడిన మనస్థితి కలిగిన సాధకునికి ఎవరో తెలియని వారు తన చెవిలో గుసగుసలతో ఏవో చెప్తున్నట్లుగా ఉంటుంది తరచుగా. జరగబోయే విషయాలు స్పష్టంగా కని కనిపిస్తాయి, కానీ అవి జరిగిన తర్వాత తర్వాతే తనకి ఈ దృశ్యము ఇదివరకే తెలుసే అని తోచదు. జరగబోయే విషయాలు స్పష్టంగా కనిపిస్తాయి, కానీ అవి జరిగిన తర్వాత కానీ తనకి ఈ దృశ్యం ఇదివరకే తెలిసే అని తోచదు. ఆ విషయాలు ముందుగా మనసులో తోస్తున్నప్పుడు ఏంటి అడ్డదిడ్డమైన ఆలోచనలు అనే అనిపిస్తుంది. కానీ భవిష్యత్తు సుమా ఇది అనే జ్ఞానం ఉండదు ఆ సమయంలో. తన చేతిని పట్టుకుని ఎవరో వ్రాయిస్తున్నట్లు ఉంటుంది. వ్రాసిన తర్వాత ఇది తానే వ్రాసేనా అని ఆశ్చర్యం కలుగుతుంది. పోతనగారి అనుభవాలు కొన్ని దీనికి ఉదాహరణలు. ఒక మంత్రాన్ని స్మరిస్తూ దక్కినవన్నీ మరచి దానిపైనే మనస్సును కేంద్రీకరించగలుగుతారు. ఈ దశలో ఆ మంత్రం క్రమంగా మనస్సులో ఒక భాగాన్ని ఆక్రమిస్తుంది. ఏ ఆలోచనలు నడుస్తున్నా, అంటే మనస్సులోని మిగిలిన భాగాల్లో ఏ ఆలోచనలున్నా ఈ మంత్రం వదలదు. క్రమంగా మంత్రం ఆక్రమించిన భాగం అధికమవుతూ వస్తుంది. ఇతర ఆలోచనల భాగం తగ్గిపోతుంది. అది ఒక తెలియని స్వప్న దశ. అంటే ఇంద్రియాలన్నీ బాహ్యక్రియలు వదిలేసిన మామూలు స్వప్నంలో లాగే రెస్ట్గా ఉంటాయి. కానీ అది నిద్ర, కల కాదు. మేలుకొని ఉండగానే ఇంద్రియాలు విశ్రాంతి తీసేసుకుంటాయి. ఇది కనిపిస్తున్న ప్రపంచ అనుభవానికి సాక్షాత్కారానికి మధ్య ఉండే వారధి లాంటి దశ. ఇప్పటికే మనస్సు ఒకసారి వశపడినప్పటికీ ఇంద్రియాలు మనస్సు కూడా బలమైన వెనుకటి సంస్కారాల ఆధారంగా రెచ్చిపోతూ ఉంటాయి. తరచుగా ఈ దశలో సంస్కారాల ఆధారం తగ్గిపోతూ ఇంద్రియాలు బాగా మనకి వశపడతాయి.
దీని తర్వాత కొంతకాలానికి మనస్సుకి ఆలోచన శక్తి నశించడం ప్రారంభమవుతున్నట్లు ఉంటుంది. అంటే ఆత్మకి మనస్సుకి తప్పనిసరి అయిన సంబంధం తొలగుతోందన్నమాట. దీపం చుట్టూ ఉన్న మసిబారిన చిమ్నీని బాగా తుడుస్తూ ఉన్నట్లు ఏదో తెలియని విశదత్వం కలుగుతుంది. ఈ దశలో ఒక నిశ్శబ్దత, శాంతి ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే సాధకులందరూ రెండు మార్గాలుగా విడిపోయేది ఇక్కడే. సంసారాన్ని అంటే దుఃఖాన్ని తొలగించుకోవాలి అనుకునే వారికి, అదే తమ లక్ష్యంగా ఉన్న వారికి ఒక శూన్యత పోగొట్టుకోవడం లాంటి స్థితి కలుగుతుంది ఇక్కడ. అంటే చిరకాలం నుంచి మోస్తున్న బరువును వీపు మీద నుంచి దించేయగానే హమ్మయ్య అన్నట్లుగా ఉంటుంది వారికి. రెండవ రకం వారు దుఃఖాన్ని తొలగించుకోవడం కన్నా ఆనందాన్ని పొందడంలోనూ, ఈ ప్రపంచాన్ని నిర్దేశించే అద్భుత శక్తిని సాక్షాత్కరించుకోవడంలోనూ అధికమైన మక్కువ, ఆర్తి ఉన్నవారు కనుక వారికి మధురమైన అనుభూతులు, ఆనందాలు కలుగుతాయి. చిరకాలం నుంచి ప్రేమిస్తున్న ప్రియుడున్న స్థలాన్ని ఎలా ఎక్కడ వెతకాలో తెలిసిపోయినట్లు ఉంటుంది. మధుర భక్తి, వాత్సల్య భక్తి వగైరాల అనుభవం ప్రారంభం అవుతుంది. ఈ రెండు రకాల వారే సాక్షాత్కారం కోసం ప్రయత్నిస్తూ ఉంటారని ఇదివరకే చెప్పుకున్నాం. మంత్రముగ్ధుల్లా వింటున్నారందరూ. పురుషోత్తం గారు తనకి కలిగిన అనుభవాలనే ఇలా అన్యాపదేశంగా చెప్తున్నారా అన్నంత అనుమానం కలుగుతోంది అందరికీ ఆ స్పష్టత చూస్తూ ఉంటే. ఆ పై దశలో ధ్యానానికి కూర్చోగానే అది వరకు అనేక విధాలుగా పారిపోయే గ్రహణ శక్తి క్రమంగా ఒక్కటిగా ప్రోగుపడడం ప్రారంభిస్తుంది. మనస్సు, దానిలోని భగవంతునిపై ప్రేమ, ఆయన కావాలనే కోరిక, దానికోసం వేదన, ఆయనని పొందడం లాంటివన్నీ మొదట స్పష్టమై తర్వాత క్రమక్రమంగా అన్నీ మాసిపోయి తాను భగవంతుడు, ఆయనని తాను అనుభవించడం అంతే, ఇంకొకరు లేదు లేరు అనే స్థితి కలుగుతుంది. ఆనందాన్ని కోరుకునే రెండో రకం వారికి. దుఃఖ నివారణ మాత్రం కావాలనుకునే మొదటి రకం వారికి తానొక్కడే మిగులుతాడు. తన ఉనికి కూడా ఇక తనకి తెలియదు. తెలియని సంతోషంతో ఉక్కిరి బిక్కిరి ఒకరికి, తెలియని శూన్యతలో ఉక్కిరి బిక్కిరి ఇంకొకరికి కలుగుతాయి ఈ దశలో. ఈ రెండిట్లో ఏదైనా స్వల్పకాలమే. తిరిగి బాహ్య ప్రపంచం నేనున్నాను అని గబుక్కున వచ్చేస్తుంది. ఈ సాక్షాత్కార స్థితిలో నేను ఆ తత్వం అర్థమవుతుంది కాదు, ఇది అనుభవ స్థితే. తత్వం అర్థమవ్వాలంటే ఇంకా సమయం కావాలి. ఒక అద్భుతమైన శిల్పాన్ని చూడగానే అబ్బా అనే ఆనందం మొదట కలుగుతుంది. తర్వాత తాపీగా ఆ శిల్పాన్ని పరీక్షగా చూసి ఇతరులకు చెప్పడానికి తగిన జ్ఞానాన్ని సంపాదిస్తారు. ఎవరైనా మొదట చూసినప్పుడే ఆ వివరాలన్నీ తెలిసిపోవు కదా. అంటే ఇంకో దశ ఉందన్నమాట.
ఈ పై దశలో సాధకుడు బాహ్య జ్ఞానాన్ని సంపూర్ణంగా కోల్పోతాడు. ఏమిటి తేడా? ఇప్పుడే ఆ దశ నడుస్తోందిగా. ఇది వరకటి దశలలో సాధకుడు బాహ్యమైన విషయాల్లో పాల్గొనడానికి ఇష్టపడలేదు. ఈ దశలో పాల్గొనే శక్తే పోతుంది వాడికి. ఆనందం ఇప్పటికే అనుభవించాడు కదా, ఇక ఈ దశలో ఎక్స్ట్రాగా ఏమి అనుభవించబోతాడు? లడ్డూలంటే చాలా ఇష్టం ఒకరికి, చాలా ఆర్తిగా ఉన్నాడు. చిరకాలమే దొరకలేదు. ఒకరోజు అనుకోకుండా లభించాయి. తటాలను తీసి నోట పెట్టుకుని ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయినాడు. అంతలో ఆ లడ్డూలన్నీ ఇక తనవే అని తెలిసింది. అప్పుడు మొదట తిన్న తొందరపాటు ఉండదు. తాపీగా ఎంచుకుని వివరాలు గమనిస్తూ ఆస్వాదిస్తాడు. అయితే ఆ లడ్డూలు కొంతసేపటికి విసుగనిపిస్తాయి. ఈ సాక్షాత్కారం ఎప్పటికీ అలా అనిపించదు, అనంతంగా కొనసాగుతూ ఉంటుంది. పురుషోత్తం గారు, నిజం చెప్పండి, ఇంత స్పష్టంగా చెప్పగలుగుతున్నారంటే మీరు దీనిని అనుభవించారు కదూ, దాచకూడదు అడిగారు రఘురామయ్య గారు చాలా గౌరవం, ఆప్తత నిండిన స్వరంతో. చిన్న నవ్వు నవ్వారు పురుషోత్తం గారు. ఎవరి వైపు కళ్ళు కలిపి చూడలేదు. కొనసాగించారు. పుస్తకాలున్నాయి, పూర్వుల అనుభవాలున్నాయి. సరే, ఇంకా వినండి. దుఃఖాన్ని తొలగించుకునే ఆర్తితో సాక్షాత్కారం పొందిన వారు, అంటే మొదటి రకం వారు, ఈ చివరి దశలో మళ్ళీ మళ్ళీ ఆ సాక్షాత్కారాన్ని అనుభవించడంలో వీరికి ఆత్మ, దాని లక్షణాలు గోచరిస్తాయి. ఆనంద అమృతాన్ని ఆస్వాదించాలనే దృష్టితో ప్రారంభించి సాక్షాత్కారం పొందిన వారు, అంటే రెండో రకం వారు, ఈ చివరి దశలో మళ్ళీ మళ్ళీ భగవంతుని అనుభవించడంలో ఆయన లక్షణాలు, ఆయనకి తమకి అంటే భగవంతునికి ఆత్మకి ఉండే సంబంధం గోచరిస్తాయి. ఈ రెండవ కేటగిరీకి చెందిన వారే మన మహర్షులు. ఉపనిషత్తులని, వేదాన్ని భగవంతుని అనుగ్రహంతో ఆవిష్కరించిన వారు. వారు పొందినంతటి సాక్షాత్కారం పొందడం మాట అటుంచి కనీసం వాటి అర్థాన్ని కూడా మనం సరిగ్గా గ్రహించలేకపోతున్నాం ఈనాడు. పెడర్థాలు చెప్తున్నాం. ఆడలేక మధ్యలో ఓడన్న సామెతగా వారి సాక్షాత్కారాన్నే మనం ప్రశ్నిస్తున్నాం. మొదటి కేటగిరీకి చెందిన వారు బుద్ధుడు, మహావీరుడు వగైరాలా? అయితే వీరికి ఆత్మలక్షణాలు ఒకేలా కాకుండా పరస్పర భిన్నంగా ఎందుకు గోచరించాయి? ఇద్దరూ తేడాగా ఎలా చెప్పారు? బుద్ధుడు, మహావీరుడు తమ తమ సాక్షాత్కారాల్లో ఏ దశకు చేరుకున్న తర్వాత తమ ఉపదేశాలు ప్రారంభించారో తెలియదు నాకు. సాక్షాత్కారపు భ్రమలు కొన్ని వస్తాయి మధ్యలో, అంటే సాక్షాత్కారం అయిపోయింది అనే భ్రమ కలగవచ్చు. ఏదైనప్పటికీ తాను సాక్షాత్కరించుకున్న దానిని అప్పటికే సాక్షాత్కరించుకున్న వారి అనుభవాలతో సరిచూసినప్పుడే తేలుతుంది తనది భ్రమ కాదా అన్న విషయం. అంటే మీ ఉద్దేశం ఇదివరకు సాక్షాత్కరింప చేసుకున్న వారు ఆత్మ ఇటువంటిది అని చెప్పి ఉంటే, తమకు కూడా అలాంటిదే కలిగితే అప్పుడు నిజమైన సాక్షాత్కారము, లేకపోతే భ్రమ, అంతేనా?
అవును, తాము సాక్షాత్కరింప చేసుకున్న దానిని అప్పటికే ఉన్న శాస్త్రముల సహాయంతో తార్కికంగా అంటే తర్క పద్ధతిలో నలుగురికి తెలియపరచగలగాలి. శాస్త్రం అంటే వెనుక సాక్షాత్కారాల అనుభవ సారమే. తర్క పద్ధతిలో వివరించేటప్పుడు ఆ తర్కం అనేది వితండం కాకూడదు, జల్పం కాకూడదు, శాస్త్రబద్ధంగా ఉండాలి. అప్పుడు తన సాక్షాత్కారం తన వెనకవారి సాక్షాత్కారం ఒకటే అవుతుంది. ఎందుకంటే శాస్త్రం అనేది వెనక సాక్షాత్కారాల మీద ఆధారపడి నిర్మాణమైంది కనుక. అంతేకాదు, తాము చెప్పే విషయాలే పరస్పర విరుద్ధంగా ఉన్నా తమ సాక్షాత్కారం భ్రమే అవుతుంది. అవధాని గారు అందుకున్నారు. బౌద్ధులు ఆత్మక్షణికం అశాశ్వతం అంటూనే పునర్జన్మ ఉంది అన్నారు. జైనులు ఆత్మ చీమలో చీమంతా ఏనుగులో ఏనుగంతా ఉంటుందన్నారు కనుక ఆత్మని సా అవయవి అని ఒప్పుకున్నట్టుంది. అవయవములు కలది నశిస్తుంది అని నిర్ణయం. కానీ వారి ఆత్మ నిత్యం అన్నారు వారు. ఇదే పరస్పర విరుద్ధాలు కదూ. అంటే ఒకరు సాక్షాత్కరించుకున్న శాస్త్రబద్ధమైతేనే యథార్థమని, కాకపోతే భ్రమ అని మీ ఉద్దేశం, అవునా? శాస్త్రమే భ్రమ, ఇదే సరైన సాక్షాత్కారం అని ఎందుకు అనుకోకూడదు? అంటే వెనకటి వారి సాక్షాత్కారమే భ్రమ, నాదే కరెక్టు అని ఎందుకు అనుకోకూడదు అని అడిగారు నూనె. దానికి ఏం సమాధానం చెప్పారో పురుషోత్తం గారు తర్వాత తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.